స్వామి, సేవ అంటే ఏంటి? సేవ అంటే ఏంటి? భక్తి అంటే ఏంటి? సేవ చేస్తా భక్తిగా ఉండడం ఎలా? సేవ అంటే ఏంటి? స్వామి దగ్గర సేవ అంటే ఏంటి?
ఇది చాలా మంచి ప్రశ్న వేసామా. మనం కూడా ఈయన దగ్గర రాకముందు మనకు అందరిలాగే తెలిసిన విషయాలు ఇవన్నీ ఏదో అనుకుంటాం. సేవ అంటే ఏమిటో చెప్తాను, భక్తి అంటే ఏమిటో చెప్తాను. భక్తి అంటే మనం తీర్థయాత్ర చేస్తూ పండక్కి లేకపోతే ఒక ఫెస్టివల్కి మనం వెళ్ళి భగవంతుని దర్శించుకొని ఇంట్లో పూజలు చేస్తూ మనం పూజలు చేసుకుంటూ భక్తితో ఉంటాం. అంటే భగవంతుడి పట్ల కృతజ్ఞత భావంతో ఉండి భక్తితో ఉండి ఆయన సేవించుకుంటాం. అంటే భగవంతుడు ఉన్నాడని నమ్మకం నీకు ఉంది కాబట్టి భక్తి. మరి సేవ అంటే ఆ సేవా మార్గం ఎక్కడెక్కడ దొరుకుతుంది మనకి? ఇవాళ అనేక దేవాలయాల్లో వాళ్ళ ఉంటారు, వెళ్ళి సేవ చేస్తూ ఇప్పుడు ఉంటారు. అది కూడా సేవ కాదు. ఏదో వాలంటీర్గా వెళ్ళి కొంచెం ముందు వచ్చేది కాదు. సేవ అనేది వేరు. గురువుకి సేవ, గురువు దగ్గర కూర్చొని సేవ చేయటమే సేవ. అందుకే చెప్తాడు వెంకయ్య స్వామి వారి సేవ గురించి ఒకసారి చెప్పి, అయ్యా ఉండేవాడు, పెట్టేవాడు, ఊడ్చేవాడు, తినేవాడు ఎంతమందికి కూడా నేను ఫలితాన్ని వస్తానంటాడు సేవ చేస్తే. ఈ విషయాన్ని ఇప్పుడు 30 ఏళ్ళ మేము చూస్తున్నాం కదా. 30 ఏళ్ళ నుంచి ఆయన సేవలో కానీ భక్తిగా పక్కన పెట్టినా ఆయనతో ఉండటం వల్ల మేమేమయ్యామో మాకు అర్థమవుతుంది. సేవ చేయటం వల్ల ఏం కలుగుతుంది? ఒకటి కర్మరహితం, బాగా గుర్తుపెట్టుకోండి. సేవ వలన గత జన్మ సంచిక ఏదైతే ఉందో అది తొలుగుతూ ఉంటాయి మీకు. మళ్ళీ కొత్తగా మీకు రాకుండా అడ్డుపడుతూ ఉంటాయి. మీరు ఉండటానికి, మనం మంచిగా ఉండటానికి కావలసిన వనరులు మనకు తోడైతే వస్తూ ఉంటాయి. సేవా భాగ్యానికి ఉన్న గొప్ప వరం అది. కాకపోతే అది చూడటానికి ఇబ్బందిగా అనిపించింది కానీ సేవలో ఉన్న ఫలితం, ఎందుకంటే అది ఉదాహరణకి చెప్తారు కదా, మానవ సేవే మాధవ సేవ. ఇవాళ వెంకయ్య స్వామి వారు ఉన్నారు, ఆ నిరాకార స్థితి, ఆయనకేం సేవ చేస్తున్నావా? చేయట్లే. కానీ ఇలా సేవ చేయటం వల్ల, ఆయన పేరు మీద ఇలాంటి కార్యక్రమాలు చేయటం వల్ల, అన్నదానాలు చేయటం వల్ల, ఆ కార్యక్రమంలో సేవ చేయటం వల్ల దానికి ఫలితాన్ని రాసిస్తాడు. అందుకనే ఉదాహరణకి గోపాలయ్య, గురవయ్య శిష్యులంతా ఏమయ్యారు? ఆయన నిరంతరం 30, 50 ఏళ్ళు, 60 ఏళ్ళు వాళ్ళకి ఆయన పక్కన కూర్చొని సేవ చేసి, అడవికి వెళ్ళి పుల్లలు తెచ్చేసి భిక్షాటన చేసుకోవడం వల్ల వాళ్ళంతా ఏమయ్యారు? అజరామములై తరించారు. వాళ్ళు ఏం చేశారు? సేవే చేశారు, ఇంకొకటి చేయలే వాళ్ళు. అంటే సేవకు ఎంత గొప్ప విలువ ఇచ్చాడు వెంకయ్య స్వామి వారు, ఇది గుర్తిస్తే చాలు మనం. మిగతా చోట్ల అనేక పురాణాలు ఉంటాయి, అవన్నీ మనకు అవసరం లేదు. వెంకయ్య స్వామి దగ్గర గోపాలయ్య కానీ, గురవయ్య కానీ, తర్వాత తులసమ్మ కానీ, ఒక్కెమ్మ కానీ, వీళ్ళందరూ మన చరిత్రలు కొన్ని ఉండి మనం కూడా వాళ్ళందరితో తిరిగాం కాబట్టి తెలుసు. కాబట్టి వాళ్ళంతా ఏమయ్యారు?
ఇంక జన్మ లేకుండా వెళ్ళగలిగారు. ఎన్నో జన్మల పుణ్యము ఈ గురువుకు సేవ చేయటం వల్ల. నేను గురువు అంటాను, పరమాత్మే ఆయన. ఆయన సేవ చేయటం వల్ల కలిగే అద్భుతమైనది అది. భక్తి అంటే దర్శించుకుంటాం, వెళ్ళిపోతాం, ఆయన మీద నమ్మకం కలుగుద్ది, స్వామి దగ్గరికి వెళ్తే మంచి జరుగుద్ది అని వచ్చి దర్శించుకొని వెళ్ళిపోతాం. సేవ అంటే అంకితభావం అవ్వాలి. నేను ఎప్పుడు స్వామితో ఉండాలి. నేను 30 ఏళ్ళ నుంచి నాకు అదే వచ్చింది, ఎప్పుడు నేను స్వామితో ఉండాలి, రాత్రి లేదు పగలు లేదు, ఎప్పుడు స్వామితో ఉంటాం. కారణం ఏంటి తెలియదు. లోపల మన లోపల అంతర్ముఖమైన ఆత్మ అంకితం అయిపోవాలి, శరీరం కాదు. లోపల ఎప్పుడైతే ఇది అంకితం అవుద్దో ఈ శరీరం తన్ని చేసేస్తాం. ఇక అలుపు రాదు, సలుపు రాదు, ఎప్పుడు ఆయనతో ప్రయాణం చేస్తూ ఉంటాం. కాబట్టి సేవకు ఉన్న గొప్ప వరం అది. కాబట్టి ఈ రోజుకి ఈ కార్యక్రమానికి చిన్న సత్సంగం చెప్పుకున్న మంచి మాటలు సంతోషదాయకం మీ అందరికీ. ఒక 5 నిమిషాలు నామం చేసుకుందాం. ఆయన మనందరికీ అనుగ్రహాన్ని పొందడానికి ప్రసాదించిన వరం ఇది. మేము అనేక నామాలు చేస్తున్నాం కదండి అనొచ్చు, తప్పేం లేదు. ఏ నామం చేసినా రజోగుణం, సజోగుణం, సప్తగుణం వెళ్తానికి ఉపయోగపడతాయి. కానీ ఈ నామంలో అయినా కర్మరహితం ఖండించటానికి ఉపయోగించాడు ఆయన ప్రదక్షిణ. ఈ రెండు నామం చేస్తే, అందుకనే సామాన్యుడు కూడా యోగి కాదు, సామాన్యుడు, పామరుడు, ఏమి తెలియని వాడైనా సరే వెంకయ్య అంటే చాలంట. అందుకంటాడు, అయ్యా వెంకయ్య అంటే పరుగు పరుగున వద్దాంలే అయ్యా అంటాడు. ఏ నామమైనా చూడండి, ఆ నామానికి అంత గొప్ప విశిష్టత ప్రసాదించాడు. ఇది మేము అనుభవంగా ఈ నామంలో పండి కొంతకాలం చేసిన తర్వాత ఆయన అవి చెప్పాడు. అప్పుడు లోపలికి వెళ్ళటానికి ప్రయత్నించాయా, నామం చేయడం బయటికి వెళ్తున్నాం అంటే మన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు శ్వాస బయటికి వెళ్తుంది. తర్వాత లోపలికి వెళ్ళమన్నాడు నామస్మరణ చేస్తూ, అంటే ధ్యానంలోకి వెళ్ళిపోమని అర్థం. ఇవన్నీ వస్తాయి. ముందు నామస్మరణ చేయడానికి కారణం ఏంటంటే మొట్టమొదటి తెలుసుకోవడానికి ఈ నామం ఆయన మనందరికీ ప్రసాదించాడు. ఈ నామం చేస్తే శంకు చక్ర గదాధార రూపంలో ఉన్న పరమాత్మే అదిగో ఆ వెంకయ్య స్వామి వారు పరుగును వచ్చి ఇవాళ అందరి ఇబ్బందులు తొలగించగలిగిన సర్వంతర్యామి సర్వసముద్రుడు జగద్గురువు కూడా. జగద్గురువు అంటే కృష్ణ పరమాత్మ ఆది శంకరాచార్యులు చెప్పుకుంటాం, ఓకే, ఈయన జగద్గురువే, గురువులకే గురువు జగద్. ఎందుకంటే మీ గురువు ఎవరో నాకెందుకు ఆయన నెత్తిన అన్నాడు ఒకే మాట. నిజమే, 30 ఏళ్ళ నుంచి చూస్తున్నాం ఆయన గురువు ఎవరని కనపడలా, ఆయన గురువు ఎవరో తెలియట్లే అసలు. ఎందుకు ఆయనకెందుకు గురువు? గురువులకే గురువు, సృష్టి స్థితిలో మూడు కాలాలను తెలిసిన వాడు, బ్రహ్మరాతను మార్చగలిగిన వాడు, కొత్త రాతను మనకు ప్రసాదించగలిగిన వాడు, అన్ని తానే ఉన్నవాడు ఈ భగవాని వెంకయ్య స్వామి వారు. కావున గురుబంధువులందరూ కూడా ఈరోజు ఈ చిన్న తెలిసి తెలియకో నాలుగు మంచి మాటలు తెలుసుకుందాం చెప్పాము. వీటిని తెలుసుకొని ఒకసారి గురువు గారిని దర్శించండి, వారి అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నించండి. పొందిన తర్వాత మర్చిపోకూడదు అసలు. ముందు కూడా ఒకటే గుర్తుపెట్టుకో, మానవతత్వం, అసలు <clears throat> మనిషి తత్వం ఏంటి, మేలు చేసిన వాడిని ఎప్పుడు మర్చిపోకూడదు అంట. భగవంతుడి సంగతి 5 నిమిషాలు పక్కన పెట్టినా మనం మేలు చేసిన వాడిని మర్చిపోకూడదంట, అది బాగా గుర్తుపెట్టుకోండి. అందుకని వెంకయ్య దగ్గరికి వస్తే మేలు పొందుతాం.
మర్చిపోకూడదు. మర్చిపోతే ఏముంది, సుఖం ఏముంది, మనకి మిగతా వాళ్ళకి తేడా ఏముంది? అందుకని వెంకయ్య స్వామి దగ్గరికి వచ్చి మేలు చేసిన వాడిని జీవితాంతం నీలో పెట్టుకొని నిలబెడితే నిన్న అనంతానికి తీసుకెళ్ళొద్దు, ఐశ్వర్యం కాదు యోగంలో. కాబట్టి ఈ చిన్న వీడియో ద్వారా నాకు తెలిసిన కొంచెం చిన్న సత్యాలు నాకు చెప్పాను. అందరూ కూడా శ్రద్ధాభక్తులు తొలగించి సద్గురు అనుగ్రహం పొందవలసింది మరొకసారి కోరుకుంటున్నాం. ఓం నారాయణ ఆదినారాయణ.